ఈరోజు ఒక మంచి నాన్ వెజ్ కర్రీ కీమా కర్రీ చేసుకుందాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎలా చేయాలో చూపిస్తానండి.
నేను ఇక్కడ అర కేజీ కీమాని తీసుకున్నాను. కుక్కర్లోకి కీమాని వేసి ఉప్పు, పసుపు, కొన్ని నీళ్లు పోసి కుక్కర్కి మూత పెట్టేసి 3-4 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. కీమా ఉడికిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న వాటర్ అంతా కూడా సపరేట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నెను పెట్టుకుని ఆయిల్ కొంచెం ఎక్కువ వేసి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఉడికించుకున్న కీమాని వేసి ఒక 3-4 నిమిషాల పాటు అలా వేగనిచ్చి తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసి అది కూడా వేగిన తర్వాత కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసి కలిపి కీమా ఉడకబెట్టుకున్న నీళ్ళని కూడా వేసి బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. కూర దగ్గర పడిన తర్వాత ఫైనల్ గా కొంచెం మటన్ మసాలా వేసి ఒక్క నిమిషం పాటు అలా మగ్గిన తర్వాత కొత్తిమీర వేసి కలిపి తీసేసేయండి. ఇంతే, ఈ కీమా కర్రీ చపాతీలోకి అయితే the best అని చెప్పొచ్చు. రైస్లో కూడా చాలా చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారనుకోండి. నేను ఎక్కువ కారం వేయలేదు కాబట్టి చాలా చాలా బాగుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసేయండి.